Eroje somavaram, అలానే సర్వేశ్యాం ఏకాదశి కూడా. ఈరోజు ఏకాదశి అలానే somavaram చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు మీ గ్యాస్ stov kindha idi ఒక్కటి pettandi. అంతే, ఇక మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. జీవితంలో నుండి కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ జీవితం అనేది అత్యంత అంటే కరువు కాలంలో ఉన్నా సరే వాటి నుండి బయటికి వచ్చి ధనపరమైన సమస్యలను తొలగించుకొని ఆనందంగా ఉండగలుగుతారు. ఈ సమాజంలో మీకు మంచి కీర్తి ప్రతిష్ట కూడా లభిస్తాయి. somavaram అంటే శివుడికి చాలా ఇష్టం. somavaram అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అందులో somavaram పరమశివునికి అంకితం ఇవ్వబడినది. సోమవారానికి శాస్త్రాల ప్రకారం చాలా మంచి ప్రాముఖ్యత ఉంటుంది. ఏదైనా పని మొదలు పెట్టాలి అంటే somavaram రోజున ఆ పనిని మొదలు పెడుతూ ఉంటాము. అంటే విద్య, ఉద్యోగ, వ్యాపారం ఇలాంటివి ఏదైనా మొదలు పెట్టాలి అంటే somavaram రోజు మనం మొదలు పెడుతూ ఉంటాము. అలా somavaram తలపెట్టిన పనులన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అందులో తప్పనిసరి విజయం కలుగుతుంది అని మన నమ్మకం. అంతేకాదు, అది పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం కూడా. అయితే ఈరోజు somavaram, అలానే సర్వేశ్యాం ఏకాదశి కూడా. ఈ ఏకాదశి చాలా పవిత్రమైనటువంటిది. ఏకాదశి అనేది చాలా గొప్ప ప్రాముఖ్యతతో కూడి ఉంటుంది. ఏకాదశి రోజున చేసే కొన్ని పనులు అనేవి మన జీవితాన్నే మార్చేస్తూ ఉంటాయి. ఈ సర్వేశ్యాం ఏకాదశినే నిర్జల ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ నిర్జల ఏకాదశి అనేది మనకు పద్దెనిమిదిన మొదలవుతుంది, అంటే జూన్ పదిహేడున మొదలవుతుంది. కానీ మన శాస్త్రాలు సాంప్రదాయాల ప్రకారం సూర్యోదయానికంటే ముందు వచ్చే రోజుని ఏకాదశిగా పరిగ అంటే ఏకాదశి అని కాదు, అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి ఏదైనా సరే సూర్యోదయానికి ముందు వచ్చే దానినే మనం పరిగణలోకి తీసుకుంటాము. కాబట్టి పదిహేడున ప్రారంభం అయ్యేదానిని మనం పరిగణలోకి తీసుకోము. అంటే జూన్ పదిహేడవ తారీఖు రాత్రిన ఏకాదశి మొదలవుతాయి, ఆ దానిని మనం పరిగణలోకి తీసుకోము. జూన్ పద్దెనిమిదవ తారీఖున మొదలయ్యి సూర్యోదయానికంటే ముందు నుండి ఏకాదశి వస్తుంది కాబట్టి అది మనకు పరిగణలోకి తీసుకోబడుతుంది. అయితే మనకు ఏకాదశి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈరోజు కూడా ఏకాదశి యొక్క గడియలు అనేవి ఉంటాయి. ఈ యొక్క సర్వేశ్యాం ఏకాదశినే నిర్జల ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ నిర్జల ఏకాదశి రోజున తులసి మొక్కకు సంబంధించినటువంటి కొన్ని రకాల పరిహారాలు చేసిన, కొన్ని వ్రతాలను ఆచరించిన సకల సంపదలు కలుగుతాయి, సకల పాపాలు తొలగిపోతాయి, కష్టాల నుంచి విముక్తి కూడా లభిస్తుంది, సకల దోషాలు, దరిద్రాలు, గండాలు, బాధలు వంటివి కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈరోజు ratri పన్నెండు గంటలలోపు మన గ్యాస్ stov kindha కేవలం ఇది ఒక్కటి పెడితే ఇక నలుదిక్కుల నుండి ధనం అనేది దూసుకు వస్తుంది. కష్టాలు తొలగిపోతాయి. ధనపరమైన సమస్యల నుండి విముక్తిని పొందుతాము. ఏకాదశి రోజున లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధతో పూజించటం ఆనవాయితీ. ఏకాదశి అంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తికి అత్యంత ఇష్టమైనటువంటిది. తులసి మొక్క వద్ద పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఆ తప్పులు ఏమిటో కూడా తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తే గనక ఇక మన చేతిలో చిల్లి గవ్వా మిగలదు. మన దగ్గర డబ్బు లేకపోతే మనకు జీవితంలో అన్ని కష్టాలే. మనం మనం అనుకున్నటువంటి జీవితాన్ని అసలు గడపలేము. సమాజంలో కూడా కీర్తి ప్రతిష్ట లభించదు. నలుగురు కూడా మనకు విలువను ఇవ్వరు. ఈ సమాజంలో ఎక్కువ డబ్బు ఎవరైతే సంపాదిస్తున్నారో, ఎక్కువ డబ్బు ఎవరి చేతిలోనైతే ఉంటుందో అలాంటి వారే కీర్తింపబడతారు. ఖచ్చితంగా ఇది జీవిత సత్యం. అయితే మరి లక్ష్మీదేవి మన ఇంట్లో నిలబడి సిరుల వర్షాన్ని కురిపించాలి అంటే గనక ఈ ఏకాదశి రోజున ఈ తప్పు అస్సలు చేయకూడదు. అలానే ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ stov kindha idi pettandi. లక్ష్మీదేవికి ఆగ్రహం రాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి అమ్మవారు ఆనంద తాండవం చేస్తూ మీ ఇంట్లోకి అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపించాలి అంటే మర్చిపోకుండా ఈ ఒక చిన్న పనిని చేయండి. అలానే గ్యాస్ stov kindha idi pettandi. ఈరోజు తులసి మొక్క వద్ద ఏమి చేయకూడదో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. హిందువులు తులసి మొక్కను ఎంతో పవిత్రంగా భావిస్తారు. కొంతమంది నిత్యం తులసి మొక్క దగ్గర దీపారాధన చేసి అమ్మవారిని ఆహ్వానం చేసుకోవాలని భక్తిగా శ్రద్ధగా వేడుకుంటారు. అంతేకాదు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. తులసి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. హిందువులు లక్ష్మీదేవి తులసి చెట్టులో నివసిస్తుంది అని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు లక్ష్మీదేవి నిర్జల ఏకాదశి నాడు ఉపవాసం చేస్తుందని, అందుకే నిర్జల ఏకాదశి రోజు కానీ ఇతర ఏకాదశుల రోజుల్లో కానీ తులసి మొక్కకి నీటిని పోయకూడదు అని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు మార్కండేయుడు పురాణాల్లో ఉందని మనకు పండితులు చెబుతున్నారు. అందుకే ఈ ఏకాదశి రోజు తులసి మొక్కకు పొరపాటున కూడా నీళ్లను పోయకూడదు. అంతేకాదు ఆధ్యాత్మికవేత్తలు పలు శాస్త్రాల్లో కూడా వెల్లడించారు. అయితే మరి ఈ రోజు తులసి మొక్కకు ఏమి పోయాలి అంటే పాలను పోయాలి. పాలు అనేవి పవిత్రమైనటువంటివి. మనం ఎంత ఉపవాస దీక్షను పాటించినా పాలను మాత్రం నిస్సందేహంగా నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. అందులో ఆవు పాలు అయితే మరీ శ్రేష్టం. కాబట్టి ఈరోజు పచ్చి పాలను తులసి మొక్కకు సమర్పిస్తే మీ యొక్క పాపాలు దరిద్రాలు తుడిచిపెట్టుకొని పోతాయి. అలానే ఈరోజు ఉదయం మరియు సాయంకాలాన స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, గుప్పెడు తులసి ఆకులను వేసుకొని చిటికెడంటే చిటికెడు పసుపుని వేసుకొని శరీరానికి ఆవు నెయ్యి పసుపు కలిపి దానిని ఒక పేస్టులా తయారు చేసి ఆడవారు, ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఆ పసుపు నెయ్యి కలిపిన పేస్టుని శరీరానికి రాసుకొని ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, లక్ష్మీదేవాయ నమః అనుకుంటూ మనసులో వారి యొక్క నామస్మరణ చేస్తూ స్నానం చేస్తే గనక జన్మజన్మాల పాపాలు దరిద్రాలు తుడిచిపెట్టుకొని పోతాయి. అంతేకాదు ఆడవారికి అలంకరణ కూడా పసుపు. అదేవిధంగా నిర్జల ఏకాదశి జూన్ పద్దెనిమిదిన తులసి మొక్కకు పాలను పోసి తరువాత తులసి మొక్కలను ఏ విధంగా అలంకరించాలో తెలుసుకుందాం. పసుపు కుంకుమ అనేది వాటిని మనం దైవాంగికమైనటువంటివిగా మనం భావిస్తూ ఉంటాము. పసుపు కుంకుమ ముత్తైదువ రూపానికి చిహ్నంగా భావిస్తూ ఉంటాము. పసుపు కుంకుమ లేనిదే ఏ పూజ పరిహారము వ్రతము చేయలేము. అలాంటి పసుపు కుంకుమతో తులసి కోటను అలంకరించాలి. తులసి కోటకి నిండుగా పసుపుని రాసి కుంకుమతో బొట్లను పెట్టాలి. అలాగే గుమ్మాలను కూడా అలంకరించుకోవాలి. అంటే మామిడి తోరణాలు కానీ లేదా బంతిపూలు కానీ గుమ్మం గుమ్మానికి కట్టి గడపకి పసుపుని రాసి మనం గడపకి కుంకుమతో బియ్యం పిండితో ముగ్గులతో అలంకరించాలి. అలానే గుమ్మం ముందు అష్టదళ పద్మాన్ని కానీ పద్మాన్ని కానీ వేయాలి. గుమ్మానికి ఇరువైపులా కూడా ముగ్గులు వేసి అందులో దీపాలను వెలిగించాలి. ఇది సాయంకాలాన చేయాలి. ఏకాదశి రోజుల్లో తప్పకుండా మనం ధరించవలసిన రంగు దుస్తులు ఏమిటి అంటే పసుపు రంగు దుస్తులు. ఈ పసుపు రంగు దుస్తులు అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఒకవేళ మీకు అచ్చమైన పసుపు రంగు దుస్తులు అందుబాటులో లేకపోతే గనక ఎరుపు, ఆకుపచ్చ రంగు, తెల్లని పట్టుబట్టలు అయినా పర్వాలేదు. చినిగిపోయినా విడిచిన నల్లని దుస్తులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేసుకోకూడదు. అలా వేసుకుంటే అమ్మవారితో పాటు విష్ణుమూర్తికి కూడా ఆగ్రహం వస్తుంది. కాబట్టి ఈరోజు పొరపాటున కూడా ఈ తప్పును చేయకూడదు. అలానే మనం ఈ ఏకాదశి రోజుగా ఏకాదశి రోజున ముందుగా ఆవు నెయ్యితో దీపారాధన చేయటం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అమ్మవారితో పాటు విష్ణుమూర్తి కూడా మన ఇంట్లోకి విచ్చేసి ఆవాసం చేయాలి అన్నా సరే మనం ఈ విధమైనటువంటి పనులను చేయాలి. విష్ణుమూర్తి మన ఇంట్లోకి ఆహ్వానించాలి అన్నా ఈ విధంగా నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు అంగపూజ అష్టోత్తర శతనామావళితో పూలు కుంకుమతో పూజను చేయాలి. తరువాత దీపధూప నైవేద్యాలను విచ్చి హారతిని ఇవ్వండి. ఈ విధంగా చేయటం వల్ల మీ యొక్క జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. అదేవిధంగా తులసికోట చుట్టూ ప్రదక్షిణలను చేయటం మంచి ఫలితాలను ఇస్తుంది. విష్ణుమూర్తి సహస్రనామం చదవటం వల్ల మీ జీవితంలో ఎదురయ్యే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సంతాన సౌభాగ్యం కలుగుతుంది. అంతేకాదు మీ జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి ఇంట్లో సిరుల వర్షం కురవాలి అంటే గనక ఈరోజు లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలను చదవాలి. కనకధార స్తోత్రం వస్తే దానిని పఠిస్తే మీ ఇంట్లో కనకవర్షం తప్పనిసరి కురుస్తుంది.
ఈరోజు వీలైనంత మౌనం పాటించటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే అతిగా మాట్లాడటం అనర్థానికి దారిగా మనం పురాణాల్లో తెలుసుకుంటూనే ఉంటాము. అదేవిధంగా లక్ష్మీదేవికి లక్ష్మీదేవి యొక్క నామస్మరణనే ఈరోజు మొత్తం కూడా మనం స్మరించాలి. అమ్మవారిని ఎప్పుడూ కూడా భక్తిగా శ్రద్ధగా పూజించేవారంటే అమ్మవారికి చాలా ఇష్టం. అదేవిధంగా స్వామివారిని దర్శించుకోండి. ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే గనక మీకు ఉండే కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, కఠినమైన ఉపవాసం ఉండి అంటే ఈరోజు మొత్తం కూడా కారానికి సంబంధించిన పదార్థాలు తినకుండా, అదేవిధంగా ఉల్లి వెల్లుల్లి వంటివి తినకుండా కేవలం పాలు పండ్లు వాటితో మాత్రమే ఈరోజు ఉపవాసం ఉండగలిగితే ఆ ఉపవాసంతోనే భగవంతుణ్ణి లక్ష్మీదేవిని స్మరిస్తూ ఉంటే గనక ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఏకాదశి రోజుల్లో ఉపవాసం చేసిన వారు ఎంతోమంది రాజులు తమ యుద్ధాలలో గెలిచి రాజ్యాలని సొంతం చేసుకున్నట్టు పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఏకాదశి ఉపవాసానికి ఇంతటి ప్రాముఖ్యత. పుణ్యఫలితం ఎంతో రావాలి అంటే తప్పకుండా ఈ విధంగా ఉపవాసం చేయండి. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఏకాదశి రోజుల్లో తులసి మొక్క ఉన్న ఇంట్లో తులసి మొక్కను అస్సలు తుంచకూడదు. తులసి మొక్కను తుంచినట్లు అయితే వారికి కష్టాలు తప్పవు అని వేద పండితులు తెలియజేస్తున్నారు. తులసి మొక్క మనకు ఎంతో మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. అంతేకాదు, తులసి మొక్క పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచటానికి ఉపయోగపడుతుంది. ఈ నిర్జల ఏకాదశి రోజున లక్ష్మీదేవి ఉపవాసం చేస్తుంది కాబట్టి అమ్మవారిని కనీసం నీళ్లను కూడా సమర్పించకుండా పొరపాటున కూడా తులసి మొక్కకు తులసి మొక్క ఉన్న ప్రాంతంలో చెప్పులు, అలానే తులసి మొక్క ఉన్న ప్రాంతంలో ముళ్ళ చెట్లు వంటివి అస్సలు పెట్టకూడదు. అంతేకాదు, బూట్లు కూడా విప్పకూడదు. తులసి కోట దగ్గర ఎప్పుడూ ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలా చూసుకోవాలి. అక్కడ ఉసిరి చెట్టు, అరటి చెట్టు వంటివి పెట్టుకోవటం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అంతేకాదు, ఈ ఏకాదశి రోజున లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన పరమ పవిత్రంగా భావించే తులసి మొక్కను ఆ రోజు మంచి భక్తి ప్రత్యుత్తులతో పూజిస్తే లక్ష్మీదేవి కరుణిస్తుంది. అందుకే నిర్జల ఏకాదశి రోజున తులసి మొక్క విషయంలో పైన పేర్కొన్నంటే ఇప్పటి వరకు మనం చెప్పినటువంటి ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా పాటిస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు గ్యాస్ stov kindha ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో పూజలు చేయటానికి పూజలకి ఎంత ప్రాముఖ్యత ఇస్తామో వంట చేసి తినే ఆ యొక్క వంటగదిని, అదేవిధంగా వంటగదిలో పెట్టే గ్యాస్ స్టవ్ని కూడా అంతే పవిత్రంగా భావిస్తూ ఉంటాము.
ఈ యొక్క గ్యాస్ స్టవ్ అనేది పవిత్రమైనటువంటిదిగా ఎందుకు చెప్పుకుంటాము అంటే, మనం ఏదైనా పూజలు, పరిహారాలు, వ్రతాలు, నోములకి నైవేద్యాలు తయారు చేయాలి అంటే తప్పకుండా గ్యాస్ స్టవ్ పైనే తయారు చేస్తూ ఉంటాము. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్లు లేనప్పుడు చక్కగా మట్టి పొయ్యి పైన వంటలు, నైవేద్యాలు చేసేవారు. ఏ వంటలు ఏ నైవేద్యాలు చేసినా తప్పకుండా ఆవు పేడతో అలానే పుట్ట మట్టితో అందంగా అలికి పొయ్యికి అందంగా ముగ్గులు అంటే బియ్యం పిండితో అలంకరించేవారు. అలా అలంకరించిన పొయ్యి పైన చేసే వంటలు అమృతాన్ని మించిన రుచితో ఉండేవి. ఇప్పుడు ఎన్ని రకాల మసాలా దినుసులు వేసినా ఎంత ప్రయత్నించినా ఆ రుచి మాత్రం రావట్లేదు. చేసే చేతిలో కాదు, మనం మనం అప్పుడు ఉండే భక్తి, మన మనస్సులో భక్తి భావన అనేది తగ్గిపోయింది. మారుతున్న కాలానికి అనుకూలంగా గ్యాస్ స్టవ్లు వచ్చేసాయి. మారుతున్న కాలానికి అనుకూలంగా మనకు మన చుట్టూ ఉండే పరిసరాలకు అనుకూలంగా మనిషి తప్పకుండా మారాలి, తప్పదు. కాబట్టి ఇప్పుడు మనకున్న బిజీ జీవితాల ప్రకారం మట్టి పొయ్యిలు, కట్టెల పొయ్యిలు వంటివి వాడటం మానేసి గ్యాస్ స్టవ్లను వాడటం మొదలుపెట్టాము. గ్యాస్ స్టవ్లు వాడినప్పటికీ మనకున్న భక్తి భావన మాత్రం అదే విధంగా ఉన్నది అని నిరూపించటానికి ప్రతినిత్యము కాకపోయినా కనీసం ఇలాంటి ఏకాదశి పుణ్య రోజులలోనైనా, అంటే మంచి పవిత్రమైన రోజులు, పండగలు, పూజల అప్పుడైనా సరే వాటిని గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను, గ్యాస్ స్టవ్ వెనకాల గోడను, గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల కూడా ఎంతో పరిశుభ్రంగా చేసి పసుపు కుంకుమను గ్యాస్ స్టవ్కి సమర్పించి తరువాత దండం పెట్టుకుని ముందుగా పొయ్యి పైన పాలను పెట్టి తరువాత స్వీటుతో మనం ప్రారంభిస్తూ ఉంటాము. అంటే తీపి పదార్థాన్ని వండటం మొదలుపెట్టి మిగతా పదార్థాలన్నీ కూడా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో నియమనిష్టంగా వంటలు పూర్తి చేస్తూ ఉంటాము. ఆ వంటలు కూడా అమృతంలా మట్టి పొయ్యి పైన చేసే అంత రుచిగా కాకపోయినా సహజంగా అద్భుతమైన రుచితో ఉంటాయి. ఎందుకంటే మన మనస్సులో భక్తి నిమితమై ఉంది. భక్తి భావనతో, శ్రద్ధతో, దైవం పైన భక్తితో మనం దైవానుగ్రహాన్ని పొందటానికి నిర్మలమైన మనస్సుతో ఆ వంటలు చేస్తాము కాబట్టి వాటిలో రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. అయితే ఇలాంటి గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవి స్వరూపంగా భావించటం మనకు పురాణాల నుండే అలవాటుగా అయిపోయింది. మన పెద్దలు మనకు నేర్పించినటువంటి దాంట్లో గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి పూజించి వంటలు ప్రారంభించాలి. అప్పుడే మనకు ఎప్పటికీ కూడా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా, ఎప్పటికీ కూడా ఆహారానికి కొరత రాకుండా ఉంటుంది అని పెద్దలు మనకు చెబుతూ ఉంటారు. అందువల్ల మనం గ్యాస్ స్టవ్ని ఇప్పటికీ కూడా పరమ పవిత్రంగా భావించి గ్యాస్ స్టవ్ని ఎప్పటికీ కూడా పరిశుభ్రంగా చేసి ముఖ్యమైనటువంటి పూజా వ్రతాలు నోములలో పరిశుభ్రంగా చేసి అలంకరించి అప్పుడు మనం వంటలను పూర్తిగా చేస్తూ ఉంటాము. అదేవిధంగా గ్యాస్ stov దగ్గర వాడే మసిగుడ్డను చాలామంది పట్టించుకోరు. అది మసిగుడ్డే కదా, ఎలా ఉంటే ఏంటి అనుకుంటారు. కాకపోతే ఆ మసిగుడ్డలో శ్రీ మహాలక్ష్మీదేవి ఉంటుంది. మసిగుడ్డను ఎప్పటికీ అప్పుడు ఉతికి ఆరేస్తూ ఉంటే అలాంటి ఇంట్లో గొడవలు రావు, ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టం. శుచిగా శుభ్రంగా ఉన్న ఇంట్లోకి అమ్మవారు తప్పకుండా వస్తారు. అందుకే ఈ శుచి శుభ్రత మరి రావాలి అంటే గ్యాస్ stov దగ్గర వాడే మసిగుడ్డను కూడా పరిశుభ్రంగా ఉతికి వాటిని వాడటం వల్ల ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. అయితే మరి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు గ్యాస్ stov కింద ఏది పెట్టడం వల్ల ఇంట్లో ధనధాన్యాలు వస్తు నిండుకుంటాయంటే నిండుగా ఉంటాయో, అదేవిధంగా ధనపరమైన సమస్యలు తొలగిపోయి డబ్బు నలుదిక్కుల నుండి దోసుకు వస్తుందో ఇప్పుడు చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఈరోజు రాత్రి చీకటి పడిన తర్వాత అందరూ నిద్రిస్తున్న సమయంలో కాస్త రహస్యంగా ఈ పరిహారం చేయటం వల్ల ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. ఈ పరిహారాన్ని చేయటానికి ముందుగా ఒక రాగి ప్లేటు కానీ లేదా ఇత్తడి ప్లేటు కానీ తీసుకోండి. అవి రెండూ కూడా దైవానికి ఉపయోగించేటటువంటివి, దైవాంగికమైనటువంటివే కాకుండా ఆరోగ్యానికి మేలు చేసేవి కూడా. రాగి లేదా ఇత్తడి ప్లేట్లను తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని దొడ్డుప్పు అనేది ఈరోజు తీసుకొని వచ్చి దానిని పరిహారం కోసం ఉపయోగిస్తే అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఎప్పుడో తెచ్చి ఇంట్లో పెట్టుకొని ఆ ఉప్పునే మళ్ళీ వాడుతాము అంటే అది అద్భుత అంటే ఫలితాన్ని అంత త్వరగా ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఉప్పు అనేది అతి త్వరగా నెగటివిటీని లాగేసుకుంటుంది. కాబట్టి అప్పటికప్పుడు తెచ్చి మనం ఆ ఉప్పు ప్యాకెట్ని కట్ చేసి అందులో ఉన్న ఉప్పుతో పరిహారం చేస్తే దరిద్రం అనేది అతి త్వరగా తొలగిపోయి ధనాన్ని ఉప్పు ఆకర్షిస్తుంది. మరి ఎప్పుడో తెచ్చి కట్ చేసి గాలికి పెట్టిన ఉప్పు ఆల్రెడీ అది ఎంతో నెగటివిటీని తీసుకొని ఉంటుంది. మళ్ళీ దానినే పరిహారాలకు ఉపయోగించటం వల్ల ఎలాంటి ఫలితం అనేది మనకు రాకపోవచ్చు. కాబట్టి ఉప్పు అనేది క్షణాల్లో అద్భుత ఫలితాలను ఇస్తుంది. మీరు కావాలంటే గమనించవచ్చు. దొడ్డుప్పుని ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్లో పరచాలి. నిండుగా పరిచిన తరువాత ఆ ఉప్పులో పసుపు రంగు, ఎరుపు రంగు పుష్పాలను వేసి మధ్యలో ఒక రాగి ఆకు కానీ తమలపాకు కానీ వేయాలి. రెండింటిలో ఏ ఒక్క ఆకునైనా వేయచ్చు. రెండూ కూడా అద్భుత ఫలితాలను ఇస్తాయి. రెండూ కూడా దైవాంగికమైనటువంటివే. కాబట్టి రాగి ఆకు అవైలబుల్లో ఉంటే రాగి ఆకు, లేదా తమలపాకు అవైలబుల్లో ఉంటే తమలపాకు, రెండింటిలో ఏదైనా ఒక ఆకుని తీసుకొని అందులో ఒక రూపాయికాయను, ఒక ఉచ్చడి పండు, ఒక పోక, అలానే కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వెయ్యాలి. ఇవన్నీ వేసి దీనికి నమస్కరించుకుని మీ కష్టాలను చెప్పుకొని కష్టాలన్నీ తొలగిపోవాలి అని మీ మనస్సు నిండు మనస్సుతో, నిర్మలమైన మనస్సుతో కోరుకొని ఆ తరువాత ఆ రూపాయి కాయన్ని అంటే ఆ ప్లేటుని ఆ ప్లేటుని మీరు గ్యాస్ stov కింద పెట్టేయాలి. అలా పెట్టేసి మీరు ఏం చేయాలంటే చిన్నగా మనం ఒక పసుపుని తీసుకొని చిన్న ముద్దలాగంటే మనం పూజలలో గౌరీమాతను ఎలా చేస్తామో అలా పసుపు ముద్దను చేసి ఆ తమలపాకులో పెట్టేసి ఆ ప్లేటుని మనం గ్యాస్ stov kindha పెట్టాలి. అలా పెట్టేసి మీ యొక్క సమస్యలు కోరికలు చెప్పుకున్న తర్వాత మీరు ఆ గ్యాస్ stov దగ్గర అది అలా పెట్టేసి వెళ్ళి నిద్రించండి. మళ్ళీ గ్యాస్ stov దగ్గరికి అంటే వంటగదిలోకి రాము అనే సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఇక వెళ్ళి చక్కగా నిద్రించండి. తర్వాత రోజు మీరు ఉదయాన్నే ఎవరూ లేవకముందు నిద్రలేచి ఆ గ్యాస్ stov kindha పెట్టినటువంటి ప్లేట్ని బయటికి తీసి అందులో ఉండే గౌరీమాతను అలానే రూపాయి కాయిన్ని తీసి ఆ గౌరీమాతను నీటిలో వేయండి. అంటే ఒక బౌల్లో కానీ ఎందులోనైనా నీటిని తీసుకుని అందులో ఈ గౌరీమాతను వేసేసి అందులోనే ఒక రూ అంటే ఆ రూపాయి కాయిన్ని కూడా అందులోనే వేసి మళ్ళీ రూపాయి కాయిన్ని తీసి దానిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టండి. అదేవిధంగా ఈ నీటిని మాత్రం ఎవ ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్లకి పోయండి పసుపు నీటిని. ఆ ఉప్పుని కూడా అలానే కరిగించి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఈ రూపాయి కాయన్ని మాత్రం మీరు మీ ఇంట్లో బీరువాలో అంటే ధనాన్ని దాచే ప్రదేశంలో దాచండి. ఈ రూపాయి కాయిన్ అనేది అద్భుతమైన శక్తితో ఉంటుంది. ఎందుకంటే ఉప్పులో పెట్టాము, తమలపాకులో పెట్టాము, గౌరీమాత ముందు పెట్టాము కాబట్టి దైవానుగ్రహాన్ని ఎంతగానో పొంది ఉంటుంది ఈ రూపాయి కాయిను. దానివల్ల ధనం ఇంట్లోకి ఆకర్షం ఆకర్షణీయం అవుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. కాబట్టి ఈ రూపాయి కాయిన్ని మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టుకుంటే గనక విపరీతమైన ధనాకర్షణ జరుగుతుంది. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోయి కుటుంబ సభ్యుల మధ్య ఉండే గొడవలు తగ్గిపోతాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉండే అన్యోన్యత పెరుగుతుంది, గొడవలు తగ్గిపోతాయి. ఈ రోజు ఏకాదశి somavaram అద్భుతమైనటువంటి రోజున గ్యాస్ stov kindha ఏది పెట్టి ఏ విధంగా పరిహారం చేస్తే అద్భుత ఫలితాలను పొందుతామో తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.